నమస్కారం. ఈరోజు మనం ఆ, కోహినూర్ వజ్రం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ప్రపంచంలోనే ఇది చాలా ప్రసిద్ధమైనది, మరి అలాగే వివాదాస్పదమైనది కూడా కదా?
అవును, నిజమే. దీని కథ అంటే భారతదేశంలోని గనుల్లో మొదలై చివరికి లండన్ టవర్ వరకు సాగింది. శతాబ్దాల చరిత్ర ఉంది దీని వెనుక.
అవును, అధికారం, ద్రోహం, పెద్ద పెద్ద సామ్రాజ్యాల పతనం అన్నీ ముడిపడి ఉన్నాయి. మన దగ్గరున్న ఆధారాలు కూడా ఆ విషయాల్నే చెబుతున్నాయి.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక నగ కాదు చూడండి. ఇది అధికారం, ఒక రకమైన చట్టబద్ధతకు చిహ్నం. భారత ఉపఖండపు చరిత్రతో, రాజకీయాలతో, మ్మ్, సంస్కృతితో పూర్తిగా పెనవేసుకుపోయిందన్నమాట.
దీని మూలాల గురించే రకరకాల కథలున్నాయి కదా. గోల్కొండ గనుల్లో దొరికిందా, లేక ఇంకా పాతదా?
ఆ గోల్కొండ అనే వాదన ఉంది, కాని ఖచ్చితంగా ఎప్పుడు అనేది చెప్పడం కష్టం. చారిత్రకంగా చూస్తే దాదాపు పదమూడో శతాబ్దంలో, అంటే కాకతీయ రాజుల దగ్గర ఇది ఉండేదని ఒక బలమైన నమ్మకం.
ఓ, కాకతీయుల దగ్గర. వరంగల్ భద్రకాళి ఆలయంలో అమ్మవారి కన్నుగా ఉండేదని కూడా అంటారు కదా?
అవును, ఆ కథనం కూడా ఉంది. కాని పదమూడు వందల ఇరవై మూడులో వరంగల్పై ఢిల్లీ సుల్తానులు దాడి చేసినప్పుడు ఆ, ఇది వాళ్ల చేతికి వెళ్ళిపోయింది. అప్పట్నుంచే దీనికి హింస, శాపాలు అంటుకున్నాయని కొన్ని కథలు.
అంటే మొదటినుంచే దీని ప్రయాణం అంతా సాఫీగా లేదనమాట. మరి ఢిల్లీ సుల్తానుల తర్వాత మొఘలుల దగ్గరికి ఎలా వచ్చింది?
అదే బాబర్, అక్బర్, ముఖ్యంగా షాజహాన్ కాలంలో మొఘల్ ఖజానాలో ఒక ముఖ్యమైన భాగంగా మారింది. షాజహాన్ కట్టించిన ఆ నెమలి సింహాసనం ఉంది కదా,
ఆ, అవును, ప్రఖ్యాతమైనది.
దాన్లో దీన్ని పొదిగించారు. అప్పుడది మొఘల్ సామ్రాజ్య వైభవానికి ఆ, ఒక పరాకాష్ఠలాంటిది.
కాని ఆ వైభవం ఎంతో కాలం నిలవలేదు కదా? అక్కడే కథ మలుపు తిరిగిందనుకుంటా.
అవును, పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో పర్షియా పాలకుడు నాదిర్ షా ఢిల్లీ మీద దండెత్తాడు. పెద్ద ఎత్తున దోపిడీ జరిగింది. మొఘల్ ఖజానా అంతా కొల్లగొట్టాడు.
అప్పుడే ఈ వజ్రం అతని కంటబడిందా?
సరిగ్గా. దాన్ని చూసి దాని కాంతికి ఆశ్చర్యపోయే Koh-I-Noor అని పేరు పెట్టాడట. అంటే కాంతి పర్వతం అని. ఆ పేరు పెట్టడమే ఒక రకంగా దానిపై తన ఆధిపత్యాన్ని చాటుకోవడం లాంటిది.
నాదిర్షా తర్వాత ఇది ఆఫ్ఘనిస్తాన్ వైపు వెళ్ళింది కదా, దుర్రానీ వంశం చేతికి?
అవును, అక్కడ్నుంచి మళ్లీ తిరిగి పంజాబ్ వైపుకొచ్చింది, సిక్కు సామ్రాజ్య స్థాపకుడు మహారాజా రంజిత్ సింగ్ దగ్గరకు.
అదెలా జరిగింది?
అప్పుడు షాషుజా దుర్రాని కాశ్మీర్లో బందీగా ఉంటే రంజిత్ సింగ్ సేనాని హరిసింగ్ నల్వా విడిపించాడు. దానికి బహుమానంగా షాషుజా ఈ వజ్రాన్ని రంజిత్ సింగ్కు ఇచ్చాడు.
ఓ, రంజిత్ సింగ్ దీన్ని చాలా గొప్పగా చూసుకున్నారని అంటారు. పూరి జగన్నాథ ఆలయానికి ఇద్దామనుకున్నారని కూడా విన్నాను.
అవును, ఆ ఆలోచన ఉండేది. కాని అది జరగలేదు. ఆయన దగ్గరున్నప్పుడు ఇది కేవలం వజ్రం కాదు, ఒక గౌరవ చిహ్నం, శక్తికి ప్రతీక.
కాని రంజిత్ సింగ్ తర్వాత సిక్కు సామ్రాజ్యం బలహీనపడింది. ఇదే సమయం అనుకొని బ్రిటిష్ వాళ్ళు రంగంలోకి దిగారు, అంతేనా?
అవును, ఆంగ్లో సిక్ యుద్ధాలు జరిగాయి. పంజాబ్ బ్రిటిష్ వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోయింది. పద్దెనిమిది నలభై తొమ్మిదిలో లాహోర్ ఒప్పందం జరిగింది.
ఆ ఒప్పందంలో భాగంగానే దీన్ని తీసుకున్నారా?
అవును, అప్పటి పంజాబ్ యువరాజు దులీప్ సింగ్ చేత బలవంతంగా దీన్ని బ్రిటిష్ వారికి అప్పగించేలా చేశారు. అది కేవలం వజ్రాన్ని తీసుకోవడం కాదు, ఒక సామ్రాజ్యం లొంగిపోయిందని చెప్పడానికి గుర్తు అది.
బ్రిటన్కి వెళ్ళాక కూడా దీని కథ ఆగలేదు. విక్టోరియా రాణికి బహుమతిగా ఇచ్చారు. అది బ్రిటిష్ సామ్రాజ్య విజయానికి చిహ్నంగా మారింది. కాని లండన్లో ప్రదర్శనకు పెట్టినప్పుడు జనం పెద్దగా ఇష్టపడలేదట.
నిజమే. దాని అసలు ఇండియన్ కటింగ్, అంటే మొఘల్ కాలం నాటిది, యూరోపియన్ల స్టైల్కి భిన్నంగా ఉంది. వాళ్లకు బాగా మెరవాలి. అందుకే పద్దెనిమిది యాభై రెండులో లండన్లో ప్రిన్స్ ఆల్బర్ట్ పర్యవేక్షణలో మళ్లీ కట్ చేశారు.
దానివల్ల సైజ్ తగ్గిపోయింది కదా?
అవును, దాదాపు నూట ఎనభై ఆరు క్యారెట్ల నుంచి నూట ఐదు క్యారెట్లకు తగ్గిపోయింది. కాని మెరుపు పెరిగింది. ఈ మార్పు చూడండి, కేవలం భౌతికం కాదు, ఒక భారతీయ కళారూపాన్ని మార్చి పాశ్చాత్య ప్రమాణాలకు తగ్గట్లు బాగు చేశాం అని చెప్పడం లాంటిది. సాంస్కృతిక ఆధిపత్యం అన్నమాట.
ఆ తరువాత బ్రిటిష్ రాణుల కిరీటాల్లో భాగమైంది. విక్టోరియా రాణి బ్రూచ్గా వాడింది. తర్వాత క్వీన్ అలెగ్జాండ్రా, క్వీన్ మేరీ, ఆ తర్వాత క్వీన్ మదర్ ఎలిజబెత్ కిరీటంలో పెట్టారు.
అవును, అక్కడే ఇంకో కథ మొదలైంది. ఇది మగవాళ్లకరిష్టం, ఆడవాళ్లే పెట్టుకోవాలి అని.
అది లండన్లో పుట్టిందేమో అనిపిస్తోంది. ఎందుకంటే అంతకుముందు రాజులే కదా దీన్ని ఎక్కువగా ధరించింది.
ఆ వాదనలో నిజం లేకపోలేదు. దాన్ని కేవలం రాణి ఆభరణంగా పరిమితం చేయడానికి ఆ కథనం ఉపయోగపడి ఉండవచ్చు.
చివరిసారిగా అంటే రెండు వేల రెండులో క్వీన్ మదర్ అంత్యక్రియలప్పుడు ఆమె శవపేటికపై ఉంచిన కిరీటంలో కనిపించింది. ఇప్పుడు లండన్ టవర్లో ఉందే.
అయితే మొన్నా మధ్య మే రెండువేల ఇరవై మూడులో కింగ్ చార్ల్స్ పట్టాభిషేకం అప్పుడు క్వీన్ కమిలా కిరీటంలో దీన్ని పెట్టలేదు. ఇది కొంచెం ఆసక్తికరమైన విషయం. అవును, బహుశా దీని చుట్టూ ఉన్న వివాదాల వల్లేమో. ఎందుకంటే దీన్ని ఎవరు సొంతం చేసుకోవాలనే దానిపై గొడవ ఇంకా నడుస్తూనే ఉంది. భారతదేశం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ కూడా అన్నీ మాదేనంటున్నాయి.
నిజమే, ప్రతి దేశానికి దానితో ఏదో ఒక చారిత్రక బంధముంది.
కరెక్ట్.
అంటే మొత్తం మీద చూస్తే కోహినూరు కేవలం ఒక రాయి కాదు. అధికారం, గెలుపు, సామ్రాజ్యాల మార్పు, వలసవాదం ఆ, సాంస్కృతిక గుర్తింపు, ఇలా ఎన్నో విషయాలకు ఇది ప్రతీక.
అవును, దీని ప్రయాణం ఎన్నో మలుపులతో, వివాదాలతో నిండి ఉంది.
చివరగా ఒక ప్రశ్న మిగిలిపోతుంది కదా?
ఏమికది?
అంటే ఇన్ని చేతులు మారి, ఇన్ని సంస్కృతుల గుండా ప్రయాణించిన ఒక వస్తువును నిజంగా ఎవరైనా సొంతం చేసుకోగలరా?
మంచి ప్రశ్న. లేక అది ఆ ప్రయాణించిన చరిత్రకే, ఆ సంస్కృతులకే ఉమ్మడిగా చెందుతుందా? ఈ చరిత్రంతా తెలిసాక ఈ ప్రశ్న ఇంకా లోతుగా ఆలోచింపజేస్తుంది కదూ?